Siddipet జిల్లా కోహెడ్లో శ్రీ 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 ప్రతాపరుద్ర లక్ష్మి నరసింహ సింగరాయ జాతర వైభవంగా జరుగుతోంది. ప్రతి ఏటా పుష్య అమావాస్యన ఒకే రోజు ఈ జాతర జరగడం విశేషం. కొండ సోరీకలలో ఉన్న స్వామివారిని అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. సింగరాయ గుట్టల సోరీకలో వెలిసిన నరసింహస్వామిని భక్తులు కొంగు బంగారంగా కొలుస్తారు. కోహెడ్ మండలంలోని బస్వాపూర్, కూరెళ్ల, గుండారెడ్డిపల్లి, తంగలపల్లి గ్రామాల మధ్యన ఉన్న గుట్టల్లో కొలువైన నరసింహస్వామిని దర్శించుకోవడానికి ఇరుకైన దారి గుండా కాలినడకనే భక్తులు వెళ్తారు. కొండచర్యలు, చెట్ల వేళ్ల నుంచి జాలువారి ఔషధ నీరుగా ప్రసిద్ధిగాంచిన సింగరాయ కుండంలో స్నానం చేస్తే పాపాలు హరించుటయే కాక చర్మ వ్యాధులు నశిస్తాయని భక్తుల నమ్మకం. ఇక్కడ నీటితో వంటలు చేసుకుని సహపంక్తి భోజనాలు చేస్తారు. శాకాహారంతో వంటలు రుచిగా ఉండడం కాక దివ్య ఔషధంగా పనిచేస్తాయని భక్తులు విశ్వసిస్తారు. ప్రతి ఏటా కుటుంబ సమేతంగా జాతరకు వచ్చి ఉల్లాసంగా గడిపి వెళ్తూ ఉంటారు. సింగరాయ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు, అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. బస్వాపూర్, గుండారెడ్డిపల్లి, తంగలపల్లి గ్రామాల నుంచి రహదారి సౌకర్యం ఉండగా ఆయా గ్రామాల నుంచి ఆటోలు అందుబాటులో ఉంటాయి.
విధంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా మనము ఆ జిల్లా కలెక్టర్ గారు, అదే గౌరవ మంత్రి గారి సూచన కూడా ఇక్కడ మేము అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. ఇట్టి అరేంజ్మెంట్స్లో పూర్తిగా రెవెన్యూ శాఖ, అదేవిధంగా పోలీస్ శాఖ, అగ్రికల్చర్, మన అదేవిధంగా మెడికల్ టీం వాళ్ళు, మిగతా ఫైర్ కావచ్చు, ఫిషరీస్ కావచ్చు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్, మిగతా వాళ్ళందరం కూడా ఈ యొక్క జాతరలో నిమగ్నమై ఉన్నాము. ఎందుకంటే సంవత్సరానికి ఒక రోజు జరిగేటువంటి జాతరలో అందరూ రావడం జరుగుతుంది. ఇది ఒక మంచి ఒక అడవిలో ఒక గుట్ట పైన ఉండడం జరిగింది. దీన్ని చూసేందుకు రాష్ట్రం నుంచి అందరూ నలుమూ నలుమూల నుంచి వస్తున్నారు. వాస్తవంగా ఇది కొద్దిగా ఎక్కడానికి కొద్దిగా ఇబ్బంది ఉంది. చిన్నపిల్లలు కావచ్చు, అదేవిధంగా ముస ముసలి వాళ్ళకి కావచ్చు, ఏజ్డ్ కానీ కొంచెం ఎక్కడానికి ఇబ్బంది ఉంది. అయినప్పటికీ మేము సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కూడా దగ్గరుండి వాళ్ళకు చేదోడు వాదోడు ఉండుకుంటూ దర్శనం చేయిస్తున్నాము. కాకపోతే గుడిలో దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి భక్తులకు ఒక కోరిక ఉంటుంది, ఇంత దూరం వచ్చి దేవుడిని దగ్గర నుంచి దర్శనం చేసుకోవాలని. కాకపోతే గుడి అనేది మనకు లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది, కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, కొద్దిగా ఇబ్బంది కూడా ఉంటుంది లోపలికి పోయి బయటికి రావడానికి. సో దానివల్ల కొంచెం లేట్ అవుతుంది. బట్ ఏది ఏమైనప్పటికీ మేము స్పీడప్ చేస్తున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాటు లేకుండా మేము అరేంజ్మెంట్ చేసినాము. ఇది రెండు గ్రామాల మధ్య కొంచెం చిన్న వివాదం ఉండడం వల్ల అది వాళ్ళ గ్రామస్తులు కాకుండా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేమే ఆర్గనైజ్ చేస్తున్నాము. కాబట్టి ఈ భక్తులందరూ సద్వినియోగించుకొని మంచిగా దర్శనం చేసుకొని సుఖ సుఖ సంతోషాలతో మరియు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ లక్ష్మీనరసింహ స్వామిని ప్రార్థిస్తున్నాము. అందరికీ నమస్కారం.